బలంగా ఉన్నప్పుడు దేవుడు కార్యాలు జరిగిస్తాడండి. కనుక ఒక కార్యం జరగాలంటే, ఒక కార్యం నీ ముందు తలపెట్టుకున్నటువంటి కార్యం ఏదైతే ఉందో అది నువ్వు జరిగించాలనుకున్నప్పుడు నీకు కావాల్సిందల్లా ఒకటే, ఇంకేం అవసరంలా, ఏం అవసరం లేదు, ఏమి లేకపోయినా పర్లా, నీకు విశ్వాసం ఉంటే కార్యాలు దేవుడు జరిగించి చూపిస్తాడండి. నిజంగా అది ఎంత గొప్ప అద్భుతం. కొన్నిసార్లు అనుకుంటాము, నేనైతే మరి సేవకు వచ్చిన తర్వాత ఒకరోజు రైల్వే స్టేషన్లో నేను ట్రావెల్ చేస్తా ఉన్నాను. స్టేషన్కి వచ్చాను, బండి వచ్చి ట్రాక్ మీద ఉండిపోయింది. యాక్చువల్గా నేను పరిచర్యకు వస్తాను, వాక్య పరిచర్యకు సండేకి ఇక్కడికి. నేను అక్కడికి వస్తే అంత క్యూ, పెద్ద క్యూ ఉంది. నేనేమనుకున్నా అంటే 2 నిమిషాల టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కొచ్చు అనుకున్నా. ఆల్రెడీ ట్రైన్ బయలుదేరుతుంది, సిగ్నల్ కూడా ఇచ్చేసాడు, ఇంకా 2 నిమిషాలు వెళ్ళిపోతుంది. అయితే మరి నా ముందున్న క్యూ ఏమో చాలా పెద్ద క్యూ ఉంది. నేను అక్కడ కళ్ళు మూసుకొని, ప్రభువా నాకు టికెట్ అయితే కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేను మాత్రం ఇప్పుడు ఈ ట్రైన్కి మాత్రం వెళ్ళటం నాకు చాలా ఇంపార్టెంట్, నేను పరిచర్యకు అందుకోవాలి, నేను నీ పని మీద వెళ్తుంది, నాకు కావాల్సింది చేస్తావా లేదని ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం ఏం తెలుసా, ఎక్కడైతే ఆ టికెట్ కొట్టేవాడు ఉంటాడు కదా, టికెట్ కొట్టేవాడు అక్కడ టికెట్ కొట్టించుకుంటున్న ఆయనకి ఏం చేశాడంటే, అతను ఎక్కడికైతే వెళ్ళాలో ఆ ప్లేస్కి కొట్టకుండా గుంటూరు టికెట్ కొట్టాడు. అతను చూడండి, ఇది మరి నాకెందుకు క్యాన్సిల్ చేయమంటే అతను అంటున్నాడు, ఆల్రెడీ కొట్టేశామయ్యా, కొట్టేసిన తక్కువ కుదరదు, ఎవరికొకరు నువ్వు బయటికి వెళ్ళి ఇచ్చుకోమంటున్నాడు. ఇచ్చుకోమంటే మరి అదేంటో అద్భుతం, చాలా మంది ఉన్నారు బారులో వరుసలో, మరి ఎక్కడ అతను ఏం చేశాడంటే ఆ టికెట్ తీసుకొని అతని టికెట్ అతను కొట్టించుకొని ఆ ముందుగా కొట్టినటువంటి టికెట్ని ఎవరో ఒకరికి ఇచ్చి డబ్బులు తీసుకోవడానికి ఏం చేస్తున్నాడంటే, ఆ లైన్ బాగా ఎక్కడన్నా అడిగినడితే చాలా మంది ఉన్నారు అదే ట్రైన్ కోసం. కానీ ఎవరి దగ్గర వచ్చి అడగకుండా కరెక్ట్గా నా దగ్గరకు వచ్చి ఏం చేశాడంటే, మీలో ఎవరికైనా టికెట్ కావాలా అన్నాడు. ఎక్కడ టికెట్ అన్నాడు, నేను అడిగా, గుంటూరు టికెట్ అన్నాడు. వెంటనే ఇచ్చేసి డబ్బులు చేతిలో పెట్టిపోయి సీట్లో కూర్చున్నాను.
దేవుని స్తోత్రం.
చూసారా ఎంత అద్భుతం.
హల్లెలూయా.
నువ్వు నమ్మితే నువ్వున్న సిచ్యువేషన్స్ ఏమవుతున్నాయో కొన్నిసార్లు నీకు అనిపిస్తుంటుంది. కండిషన్స్ నిన్ను అప్లై అవుతాయి, మనసుని నిన్ను విశ్వాసంలో బలంగా ఉండకుండా చేసేస్తుంది. అదే సందేహాలు పుట్ట మనలో. ఎక్కడైతే నీ లోపల సందేహం వస్తుందో అప్పుడు నువ్వు బలహీనుడికి మిగిలిపోతావు, నీ వల్ల కాదు, అది జరగదనే మనసు ఎప్పుడు కలగజేస్తుందో అది జరగదు, జరుగుతుంది అని నువ్వు నమ్మితే ఏదైనా దేవుడు జరిగిస్తాడు. ఇప్పుడు పేతురు మొట్టమొదట ఈ రెండు చిన్న విషయాల్లో మీరు గమనించండి. మొట్టమొదటి పేతురికి తర్వాత మునిగిపోయిన పేతురికి ఇద్దరికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? మొట్టమొదటి ఆశపడినప్పుడు పేతురు విశ్వాసంలో బలంగా ఉన్నాడు. రెండవసారి నీళ్ళలో మునిగిపోయినప్పుడు అదే పేతురు అవిశ్వాసంలోకి వెళ్ళాడు. మార్పు చూసారా?
మార్పు చూసారా? కనుక మార్పు అది, ఆ మార్పే మనల్ని ఇది చేస్తూ ఉంటుంది. మేము ఫాస్టింగ్ ప్రేయర్స్ పెట్టడానికి కూడా ఆలోచన చేసినప్పుడు నాకు అసలు తుఫాన్ అన్న విషయం నాకు అసలు తెలియదు. ప్రభు ప్రార్థన చేశారు రాత్రి. ప్రార్థన చేసినాక ఆ వాక్యం చూసాం, క్యాలెండర్లో వాక్యం చూసి ప్రభువా ఈరోజు స్టార్ట్ చేయొచ్చా ఎట్లా ఎట్లా అని కొంచెం మళ్ళీ మోకరించి వేరే ఒక బుక్ కూడా చదువుకున్నాను. నిశ్చయతకు వచ్చేసాను, పెట్టొచ్చు అని స్టార్ట్ అయినా. తెల్లారి పొద్దు నుంచి ఏమంటున్నా తెలుసా, వరసన ఎడతెరిపి లేని తుఫాను, వర్షాలు, బీభత్సం అంటున్నారు. ఇక చూడండి అనౌన్స్మెంట్ మీద అనౌన్స్మెంట్స్. ప్రభా నువ్వే కదా చేయమన్నావు, నాకైతే తెలియదు. ఎక్కడ ఒక్కరోజు కూడా ఫాస్టింగ్ ప్రేయర్ బ్రేక్ పట్టడానికి వీల్లేదు, చక్కగా జరిగించాలయ్యా, నువ్వే మహిమ తెచ్చుకోమంటే. నిజంగా అద్భుతం ఏంటంటే మీరు అందరూ ఈ వర్షాల వల్ల ఇళ్ళ దగ్గర ఉండటం, అట్లా పనులకు పోకుండా ఉండటం, అట్లా చక్కగా కొంతమంది చాలా మంది లైవ్లో వాక్యం వింటున్నారు, ఇళ్ళ దగ్గర ఉంటున్నారు కదా ఖాళీగా అందరూ దేవుని వాక్యం విని ఉపవాసాలు ఉంటున్నారు.
పనులకు పోకుండా.
ఆత్మ సంబంధంగా ఉపవాస అనేది చక్కగా దేవుడు జరిగిస్తున్నాడు. అందుకే పిల్లలు ఒక మాట ఇస్తే దేవుడు నెరవేరుస్తాడు. దీన్ని మనం నమ్మాలి. నువ్వేమైనా చేస్తావు అంతే, నాకు నా విషయంలో కార్యాలు చేయగలవు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావు, నమ్మినప్పుడు కార్యాలు చూస్తావు, నమ్మనప్పుడు కార్యాలు జరగవండి.